ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
SMK రెస్టారెంట్ను శుక్రవారం నెల్లూరు టౌన్ హాలు ఎన్టీఆర్ నగర్ హైవేలో పూజా కార్యక్రమం నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా SMK రెస్టారెంట్ నిర్వాహకులు బాల ఈశ్వర్ రెడ్డి, చిట్టిబాబు మాట్లాడుతూ త్వరలో రెస్టారెంట్ను ప్రారంభిస్తామన్నారు. ఈ రోజు మంచి రోజు అయినందున పూజా కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు, స్నేహితులు స్నేహితులతో కలిసి నిర్వహించామన్నారు. తాము అనేక సంవత్సరాల నుండి ఎస్ఎంకే క్యాటరింగ్ దిగ్విజయంగా నడుపుతూ రెస్టారెంట్ను ప్రారంభించాలనే ఆలోచనతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నెల్లూరు ప్రజలు రుచులకు అనుగుణంగా ఇక్కడ నాణ్యమైన వంటకాలు ఉంటాయన్నారు. రెస్టారెంట్తో పాటు మినీ ఫంక్షన్ హాల్ కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. త్వరలో ఎస్ఎంకే రెస్టారెంట్ని ఘనంగా ప్రారంభిస్తామని, నెల్లూరు ప్రజలు మా రెస్టారెంట్ను ఆదరించాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కె శ్రీనివాసులు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
So restaurant, mini banquet hall, rooms, guest rooms and also dining కూడా ఉంది. అండ్ అండ్ ఇంకోటి, ఒక కొత్త ఒక ప్లాన్తో ఒక ఫిఫ్టీ మెంబర్స్ సెలబ్రేషన్, ఒక యూనిక్నెస్ తీసుకొని వచ్చేదాన్ని కూడా చూస్తున్నాము. So it will take some time. So first అయితే SMK రెస్టారెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో నెల్లూరు నగర ప్రజలకి సపోర్ట్ అయితే కోరుతున్నాము. Thanks for Nellore team.
ముఖ్యంగా ఈ ప్రజల ఆశీస్సులే మాకు శ్రీరామ రక్ష.
అంతే కదా సార్.
మేము పెట్టింది వాళ్ళు స్వీకరించి వాళ్ళ ఆశీస్సులతో ఆ సర్వశక్తుల ప్రయత్నం చేస్తాం.
ఏందిరా నీది?
ఎందుకంటే ఈ ఫీల్డ్లో మేము థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి అసలు క్యాటరింగ్ ఎట్టా కొన్ని వేల మందికి మనం భోజనం పెడుతున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మిథున్ రెడ్డి గారు పెళ్లి చేసింది కూడా మా క్యాటరింగ్ మేమే చేసింది. పూర్తి కాలేదు, గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, మినీ ఫంక్షన్ హాల్ కూడా పైన ఉంది. అది హోటల్ ప్రారంభించిన తర్వాత అంటే వర్క్ మొత్తం అయిపోయింది. ఇంకా అక్కడ ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది.
So restaurant, mini banquet hall, rooms, guest rooms and also dining కూడా ఉంది. అండ్ అండ్ ఇంకోటి, ఒక కొత్త ఒక ప్లాన్తో ఒక ఫిఫ్టీ మెంబర్స్ సెలబ్రేషన్, ఒక యూనిక్నెస్ తీసుకొని వచ్చేదాన్ని కూడా చూస్తున్నాము. So it will take some time. So first అయితే SMK రెస్టారెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో నెల్లూరు నగర ప్రజలకి సపోర్ట్ అయితే కోరుతున్నాము. Thanks for Nellore team.
ముఖ్యంగా ఈ ప్రజల ఆశీస్సులే మాకు శ్రీరామ రక్ష.
అంతే కదా సార్.
మేము పెట్టింది వాళ్ళు స్వీకరించి వాళ్ళ ఆశీస్సులతో పూర్తి కాలేదు, గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, మినీ ఫంక్షన్ హాల్ కూడా పైన ఉంది.
ఏందిరా నీది?
అది హోటల్ ప్రారంభించిన తర్వాత అంటే వర్క్ మొత్తం అయిపోయింది. ఇంకా అక్కడ ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది. ఇదే ఫస్ట్ బ్రాంచ్. మీ ఆశీస్సులు ఉంటే ఇంకా కూడా పెడతాం.
ఓకే, ఖచ్చితంగా.